హాయ్, నా పేరు కళ్యాణ్ తెన్నేటి. కాల్స్ వస్తుంటాయి రెగ్యులర్గా సేయింగ్ that sir మా kid first class, second class, fifth class, sixth class handwriting అస్సలు బాగుండట్లేదు. నిజంగా హ్యాండ్ రైటింగ్ చేంజ్ అవుతుందా? ఎన్ని రోజులు చేంజ్ అవుతాయి? నిజంగా మీలాగా హ్యాండ్ రైటింగ్ రాయగలుగుతారా అని చాలామంది నాకు నేను మాట్లాడినప్పుడు కానీ నాకు కాల్ వచ్చినప్పుడు కానీ నాకు క్వశ్చన్ వేస్తుంటారు. సో నా మెయిన్ ఫోకస్ ఏంటంటే నా దగ్గర నేర్చుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నేర్చుకుంటే it's a insult to me. Reason ఏంటంటే నా డ్యూటీ, నా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే నేను కిడ్కి రైట్ కోచ్ చేయాలి. If kid సరిగ్గా నేర్చుకోకుండా ఫెయిల్ అయిపోతే నేను ఫెయిల్ అన్నట్టు. That is what my mindset. 10th class చదువుతున్నారు, డిగ్రీ చదువుతున్నారు, doctors, UPSC students, even senior citizens కూడా కాల్ చేస్తారు. నేను కోచ్ కూడా చేశాను. I made వాళ్ళ హ్యాండ్ రైటింగ్ని సెట్ చేసేసాను. వాళ్ళ హ్యాండ్ రైటింగ్ డిసిప్లైన్ మోడ్లో ఉంటుంది. సో ఇక్కడ నా కోర్స్ జాయిన్ అవ్వాలంటే వెరీ ఇంపార్టెంట్ రూల్స్ ఉన్నాయి కొన్ని. ఏంటి? కిడ్కి క్యాపిటల్ ఏ టు జెడ్ రావాలి, రాయడం రావాలి. బాగా రాస్తున్నాడా బాగా రాయట్లే కదా, రాయడం రావాలి. He should get that shape of it. Capital A, slanting line, slanting line, sleeping line, that's it. So capital A to Z అనేది రావాలి. తర్వాత small a to Z, that's it. ఇది ఒక్కటే eligibility to join personality based handwriting course. ఎంత ఇంపార్టెంట్ అయిపోతుంది మీ లైఫ్లో అంటే it is ruled based handwriting. There are ఇంతవరకు నేను ఎవ్రీ టైం చెప్తుంటాను, హ్యాండ్ రైటింగ్ అనేది ఇంతవరకు క్లారిటీ లేదు ఎవరికి. ఎగ్జాంపుల్ నేను ఎవ్రీ టైం నేను ఈ స్టాండర్డ్ ఎగ్జాంపుల్ ఇస్తుంటా, so that you can correlate, మీకు కనెక్ట్ అవ్వగలుగుతారు మీరు. ఇప్పుడు నేను ఒక వర్డ్ చెప్తాను, లైక్ థింక్ హకోబా. అది ఎలా తింటారు మీరు? స్పూన్తో తింటారా, ఫోర్క్తో తింటారా అని అడిగితే question, I give you 2 seconds time ఇస్తాను మీకు, రైట్? సో మీ మైండ్కి హకోబా అంటే తెలీదు, అది ఎలా ఉంటుందో తెలీదు, మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు, మీరు ఫెయిల్ అయిపోతారు. You cannot explain that. Same అదే నేను మీకు యాపిల్ అని చెప్పినా, మ్యాంగో చెప్పినా, గులాబ్ జామ్ చెప్పినా, జిలేబీ చెప్పినా, పిజ్జా చెప్పినా, దోశ చెప్పినా, ఎనీ ఐటెం చెప్పినా, ఇవన్నీ మీకు ఆల్రెడీ మీరు తిన్నారు, మీరు చూసారు, ఎక్స్పీరియన్స్ అయ్యారు. సో దీనివల్ల అడ్వాంటేజ్ అంటే మీకు ఏదైనా చెప్పగానే పిక్చర్ రిజిస్టర్ అవ్వాలి. పిక్చర్ రిజిస్టర్ అవ్వకపోతే మీరు మీ మైండ్ సీరియస్ తీసుకోదు. సో అలాగే అదొక్కటే కాకుండా ఆ ఇమేజ్, ఆ పిక్చర్ ఏదున్నా మీకు గుడ్ మెమరీ, బ్యాడ్ మెమరీ రెండు స్టోర్ చేస్తాయి. యాపిల్ తిన్నప్పుడు బెస్ట్ యాపిల్, కాస్ట్లీయెస్ట్ యాపిల్ ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటుంది. ఆ యాపిల్ తిన్నప్పుడు దాని టేస్ట్ దాని మూడ్, ఆ సిచ్యువేషన్ అవన్నీ మీకు పిక్చర్లోకి వచ్చేస్తాయి. That is how it is registered. That will map, మీ మైండ్కి మ్యాప్ చేసుకుంటుంది. సేమ్ అదే బ్యాడ్ మెమరీస్ కూడా ఉంటాయి. రాటన్ యాపిల్ కానీ తిన్నప్పుడు పంజెంట్ స్మెల్ వచ్చినా అది కూడా స్టోర్ చేసుకుంటుంది. So anything you want to experience better అనడానికి మీకు మెమరీ అనేది సింక్ లింక్ అయి ఉండాలి, పిక్చర్తో రిలేటెడ్ అయి ఉండాలి. ఇంతవరకు మీరు కానీ నేను కానీ ప్రీవియస్ చెక్ చేసుకుంటే, before this video previous check చేసుకుంటే హ్యాండ్ రైటింగ్ అనగానే మీకు మైండ్లో పిక్చర్ రాదు. ఇంతవరకు there is no benchmark. నేను ఈ కోర్స్ ద్వారా I want to set that boss, this is my handwriting. నేను మీకు ఒక హ్యాండ్ రైటింగ్ చూపిస్తాను. ఈ handwriting is my handwriting. This is plain text and this is cursive handwriting. So ఈ టూ హ్యాండ్ రైటింగ్స్ నా హ్యాండ్ రైటింగ్. ఈ హ్యాండ్ రైటింగ్ మీ హ్యాండ్ రైటింగ్ అయితే నిజంగా హ్యాపీ ఫీల్ అవుతారా? I can tell you how to get this best handwriting. రెండే మీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి నా కోర్స్ నేర్చుకున్న తర్వాత. ఒకటి before handwriting, before personality based handwriting and after personality based handwriting. And మీకు దీని తర్వాత మిగతావేవి మీకు సింక్ అవ్వవు. There are different styles of handwriting, కానీ ఈ course will give you authenticity how to write handwriting. Set of golden rules నేను క్రియేట్ చేశాను, వేర్ స్టెప్ బై స్టెప్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మైండ్లో ఇంప్రింట్ అయిపోతుంది. I coach మిమ్మల్ని 4 రూల్లో కోచ్ చేస్తాను, సింగిల్ రూల్లో కోచ్ చేస్తాను. And also if you impress me, I can even coach you in plain sheet. నేను ఈ కోర్స్లో ఏముంటుందంటే, what is personality of the alphabet, but ఇంతవరకు తెలియదు ఎవరికి, క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు కిడ్స్, చాలా వరీ ఉన్నారు. ఈ స్ట్రెస్ అనేది తొందరగా కిల్ చేసుకుంటే వాళ్ళు చాలా ఫ్యూచర్ పైన, వేరే యాక్టివిటీస్ పైన, వేరే కాన్సెప్ట్ పైన, వేరే లెర్నింగ్ పైన ఫోకస్ చేయొచ్చు. ఇప్పుడు ఇగ్నోర్ చేస్తే ఇది ఒక కోర్స్, ఇది నేర్చుకోవాలా, హ్యాండ్ రైటింగ్ వాళ్ళకి వచ్చేస్తుందని దయచేసి ఇగ్నోర్ చేయకండి. అది స్ట్రెస్ లెవెల్ పెంచుతూ ఉంటుంది. అది they feel ఈ చిన్న it's smallest target, smallest task. 1 మంత్లో ఇది సెట్ అయిపోయి వాళ్ళు నెంబర్ 1 అయిపోతారు. నా పర్సనాలిటీ బేస్డ్ హ్యాండ్ రైటింగ్లో నేను చెప్పేది ఏంటంటే, they should write exactly like me or నాకంటే బాగా రాయాలి. వాళ్ళు ఎగ్జాక్ట్గా నాలా రాయాలి ఆర్ నాకంటే బాగా రాయాలి. I will coach them ఏంటంటే టీచర్స్ ఈ కోర్స్లో personality of the alphabet, mind game, what is the best possible to make sure ఆ మైండ్ అనేది ఫోకస్డ్గా ఆల్ రూల్స్ అప్లై ఎలా చేయాలి. And finally I will coach them how to get addicted to write. Addiction అయిపోవాలి రైటింగ్కి, అప్పుడే హ్యాండ్ రైటింగ్ బాగుంటుంది. తర్వాత స్టన్నింగ్ అయిపోతుంది. స్టన్నింగ్ అంటే ఫుల్లాలెస్, ఎవరైనా చూస్తే ఆగి వావ్ అనాలి. ఒకవేళ నా స్టూడెంట్ రాసిన తర్వాత ఎవరైనా వావ్ అనపోతే అది నాకు insult. So my ultimate goal అంటే హ్యాండ్ రైటింగ్ రాసినప్పుడు అది ఆసమ్ అయి ఉండాలి, వావ్ అనాలి. అంటే దీనివల్ల కిడ్కి ఫోకస్ పెరిగిపోతుంది, 10 times పెరిగిపోతుంది, బిలీవ్ మీ. Because rules తెలిసి ఫాలో చేస్తే అది 100 కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరిగిపోతుంది. సో రూల్స్ అనేది ఇంపార్టెంట్ మనకి? ఎస్. ఎందుకంటే కిడ్స్ రాసినప్పుడు కిడ్స్ మీరు మామూలుగా రూల్స్ అనేది ఎంత గ్రేట్ అంటే రూల్స్కి small, big, elder, old, sick అవేవి అప్లై కావు. Rule is rule. Example, రూల్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నానంటే, ఎగ్జాంపుల్ మీరు ట్రాఫిక్లో వెళ్తున్నారు, ట్రాఫిక్లో రెడ్ సిగ్నల్ పడింది, అందరు ఏం చేస్తారు? ఆగి తీరాలి. We should stop. ఆగి ఆప్షన్ ఉంది ఏమైనా? ఆప్షన్ సిక్ ఉన్నాను నేను, నేను యంగ్, నేను ఇక్కడ కొత్తగా వచ్చాను, నేను I don't know the place, I'm from China, I cannot follow అని చెప్పలేరు. మీరు కంపల్సరీ రూల్ ఫాలో చేయాలి. రూల్ ఫాలో చేస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది. అయితే కొన్ని రూల్స్, కొన్ని టాస్క్స్, handwriting కానీ, చదువుకోవడం కానీ, స్కూల్కి వెళ్ళడం కానీ మ్యాండేట్ చేసేయాలి. ఆ కోర్స్ ఏం నేర్చుకున్నారో వాళ్ళకి అది ఇంట్రెస్ట్ రావడానికి అట్లీస్ట్ 1 వీక్ పడుతుంది. మ్యాండేట్ చేసేస్తే నిజంగా స్కిల్ వాళ్ళతో ఉంటే డిఫాల్ట్గా కనెక్ట్ అయిపోతారు. ఎగ్జాంపుల్, డ్రాయింగ్స్ వేయాలి. ఇప్పుడు డ్రాయింగ్స్ వేసినప్పుడు మీరు బాగా డ్రాయింగ్ చేశారనుకోండి, ఇప్పుడు మీరు బాగా డ్రాయింగ్ చేశారనుకోండి, కొంచెం ఇనీషియల్ స్టేజ్లో టఫ్ ఉంటుంది. తర్వాత స్లోలీ మీ స్కిల్స్ కొంచెం డెవలప్ అవుతుంటే ఇంకా మీకు చెప్పక్కర్లేదు 10 మినిట్స్ స్పెండ్ చేయాలా, 20 మినిట్స్ స్పెండ్ చేయాలా అని. మీరు డిఫాల్ట్గా డ్రా చేస్తూ పోతారు. మీరు you will spend గంటలు గంటలు స్పెండ్ చేస్తారు, బోరే కొట్టదు. సో అది కాన్సన్ట్రేషన్, అది కూర్చుని ఒక చోట కూర్చుని మీరు స్పెసిఫిక్గా రాశారు కాబట్టి అంత ఇంపాక్ట్ ఉంటుంది. రూల్స్ అనేది నేను యాక్సెప్ట్ చేసి తీరాలి. నేను యాక్సెప్ట్ చేస్తే result will be stunning. Accept చేయడం ఎందుకు? అందరూ రూల్స్ యాక్సెప్ట్ చేయరు కదా. పొద్దునే 6 o'clock లేవాలి, టెంపుల్కి వెళ్ళాలి, పొద్దునే 6 o'clock లేవాలి, చదువుకోవాలంటే యాక్సెప్ట్ చేయరు కదా, మ్యాండేట్ ఏం లేదు. అదే హాస్టల్లో పొద్దున్నే 6కి లేవాలంటే లేవాలి, అక్కడ ఆప్షన్ లేదు. ఈ టైంకి మీల్స్ పెడతాను, ఈ టీమ్స్ మీల్ పెడతారు అక్కడ. ఒకవేళ నేను లేవను అంటే మీల్స్ అయిపోతాయి. సో స్ట్రిక్ట్నెస్ని, రూల్స్ని యాక్సెప్ట్ చేస్తే result will be stunning. Once mind accept చేస్తే అది అప్లై చేస్తుంది. అప్లై చేసి కన్సిస్టెంట్గా రాస్తే that will become a habit. Habit will create a better person. నేను ఈ పోర్ట్రేట్ ఎలా వేయాలో చేసి చూపించేస్తాను, కానీ ఈ పోర్ట్రేట్ వేయడం ఈజీ, కానీ మీకు రాదు. సో ఫస్ట్ ఎలా చేయాలో చెప్పిన తర్వాత ప్రాక్టీస్ చేస్తే ఎంత ఈజీ ఉంటుందో, అలాగా నేను రూల్స్ అన్ని చెప్పిన తర్వాత మీరు ప్రాక్టికల్ చేయకపోతే వేస్ట్ అయిపోతుంది. బట్ Rules are so interesting, it will be imprinted in your. మీరు పెద్ద దీన్ని ఏదో బై హార్ట్ చేసేసి ప్రాక్టీస్ చాలా ఈజీ ఉంటుంది. And you will definitely accept it. Your handwriting will be stunning, that's my bet. And నా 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 కాన్ఫిడెన్స్ ఏంటంటే ఎవరి హ్యాండ్ రైటింగ్ అయినా ఆన్ the spot నేను చేంజ్ చేయగలుగుతాను. ఇంటెన్షన్ ఒకటి క్లారిటీ ఉండాలి, saying that yes, let me change my handwriting. ఈ పర్సన్ నా హ్యాండ్ రైటింగ్ చేంజ్ చేస్తాడా, I'm so adamant, I cannot change నా హ్యాండ్ రైటింగ్ అని కాకుండా ఓపెన్గా వచ్చి let me check my handwriting. We don't just write alphabets. నేను చెప్పేది పర్సనాలిటీ బేస్డ్ హ్యాండ్ రైటింగ్లో ఏం చెప్తానంటే, we don't just write alphabet, we carve alphabet. ఏదో ఫార్మాలిటీగా ఏదో రాయడం కాకుండా నీట్గా చెక్కినట్టు ఉంటుంది, అదే అడ్వాంటేజ్. వన్ ఫైనల్ వర్డ్ చెప్పి I stop this video. ఏంటంటే, నేను ఎప్పుడు గెలుస్తా హ్యాండ్ రైటింగ్లో, నన్ను అర్ధరాత్రి 12 o'clock లేపినా నేను ఎగ్జాక్ట్గా ఇదే రాయగలుగుతా, ఎన్నిసార్లు రాసినా ఇలా రాయగలుగుతా. నేను నెంబర్ 1, నేను బాగా రాస్తాను. కానీ మీరు బాగా రాస్తే నేను విన్ అయితే నేను హ్యాపీ, డిఫాల్ట్గా I'm happy because I'm winning every time, any time, everywhere. That's the practice I've done. అయితే మీరు విన్ అయితే అది 4-వే ఎఫెక్ట్ అవుతుంది. మీరు విన్ అయ్యారనుకోండి, ఎస్పెషల్లీ కిడ్స్, నా ఫోకస్ మొత్తం యంగ్ జనరేషన్ కిడ్స్, వాళ్ళు రాస్తే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది, they will win, parents will win, teachers will win and school will win. And గుర్తుపెట్టుకోండి, personality based handwriting is not just generalized handwriting course, it's a brand. And I will make that brand printed in you, saying that handwriting అంటే రూల్ బేస్డ్ హ్యాండ్ రైటింగ్. నా ఎవరైతే 4 రూల్ పైన, సింగిల్ రూల్ పైన, ప్లెయిన్ పైన విత్ రూల్స్ కోచ్ చేస్తారో ఆ రూల్స్ అనేది యూనివర్సల్ యాక్సెప్ట్ ఉండాలి. And if you apply all my golden rules, and the rules has so much of impact on your writing, and believe me, on the spot handwriting change అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. Just open up your thought and reason. Young kids like second class నుంచి is the main course, చాలా క్విక్గా స్టన్నింగ్ చేంజ్ అయిపోతుంటుంది. And UKG to first class వాళ్ళకి ఏంటంటే కొంచెం టైం పడుతుంది అంతే. సో వాళ్ళకి నేను ప్రపోజ్ చేసేది 2 సెషన్స్, మిగతా అందరికీ I propose only 1 session. మీకు ఈ కోర్స్ నేను 3గా డివైడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనెక్ట్ అవ్వచ్చు. Thank you so much. Kalyan Tenneti signing off.